ఈ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది వెన్నుపోటు దినం గురించి వివరించటం జరిగింది ఈ కార్యక్రమం వెంకటగిరి నియోజకవర్గంలో రాపూర్ టౌన్లో చేస్తున్నాం అందుకని నేను నిన్న రాపూర్లో కూడా ప్రెస్ మీట్ పెట్టి అందరికి తెలియజేయటం అయింది మరి ఈరోజు మిమ్మల్ని పిలిచి ఏం చెప్పాలి ఈ రెండు మూడు రోజుల్లో ఏ పార్టీ నాయకులు మాట్లాడాల నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు మనం పోరాడేది ఒక తెలుగుదేశంతో కాదు ఒక జనసేనతో కాదు ఈ పచ్చ పత్రికలు ఈనాడు ఏబిఎన్ టీవీ ఫైవ్ మీరు కూడా ఉండరు మీ ముందే విషయం తెలియజేస్తుందా ఎందుకంటే టీవీలు చూస్తూ ఉన్నాం దాని తర్వాత దాన్ని కట్ చేసి సోషల్ మీడియాలో పంపిస్తూ ఉంటారు వెన్నుపోటు దినాన్ని ఎలా వక్రీకరించారు అని అంటే ఈ పచ్చ పత్రికే చల్లతుంది మీడియా పచ్చ మీడియా పత్రిక కాదు టీవీలు కూడా ఉన్నాయి నిజంగా బాబు ఫోన్ లాపేసుకుండా చెప్తా ఉండరు ఏ నాయకుడు అంటే నాయకుడు మాట్లాడకూడదని కాదు ఇప్పుడే విన్నా వెంగటరికి వచ్చాను మిత్రుల ద్వారా కొన్ని విషయాలు తెలియజేసుకుందామంటే అధికార పార్టీ తెలుగుదేశంకి ప్రతిపక్షం వైఎస్ఆర్సిపికి ఒకే టైం కుదిరింది సరే మంచితనంతో ముందర నన్ను మాట్లాడమన్నారు నేను చెప్పిన దానికి వారు జవాబు ఇస్తారేమో అంటే జూన్ నాలుగో తేదీ ఎన్నిక రిజల్ట్స్ వచ్చినాయి ఇది రుచించలేదు జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఆ విధంగా తీర్పు చెప్పడం రుచించలేదు పదకొండు సీట్లకే పరిమితం చేసింది రుచించలేదు ప్రజల్లో ఆయన్ని వెన్నుపోటు పొచ్చారు అది రుచించలేదు అది కాదయ్యా బాబు మేము చెప్పింది రేపు చేసే ప్రోగ్రాం ప్రజలను ఉద్దేశించి కాదు చాలా స్పష్టంగా చెప్తుందా పచ్చ మీడియా కానీ కొందరు అంటారు మీది బ్లూ మీడియాని అలాగే అన్ని కలర్లకి స్పష్టంగా తెలియజేస్తుందా వెన్నుపోటు దినం అని పెట్టింది వెన్నుపోటులో ఆరితేరిన వాళ్ళ గురించి మాట్లాడారు వారు ప్రజల్ని ప్రజల్నే పోటు పొడిచారు అని రిజల్ట్ వచ్చిన రోజు ఎందుకు అని అంటే సంవత్సరం కాలం క్రితం ఆ రిజల్ట్ ప్రజలు చూశారు మీరేసిన ఓట్లే మీరేసిన ఓట్లతో కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ పగ్గాలు చేపట్టింది కానీ ఇచ్చిన హామీలు ఏమైనాయి మీరు వాళ్ళ మాటలు నమ్మారు నమ్మి ఓటేశారు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు ఈ పోస్టర్లో కూడా మరి చూసారో లేదు ప్రజలకు హామీలు ఇచ్చి వాటిని గాలి కొదిలేసి చంద్రబాబు చేసిన మోసాలు అరాచకాలు అన్యాయాలపై వైఎస్ఆర్సిపి నిరసన కార్యక్రమం జూన్ నాలుగో తేదీన దాని పేరు వెన్నుపోటు దినం ఇది మొన్న పోస్టర్ రిలీజ్ చేశారు మరి మీడియా మిత్రులు పచ్చ మీడియా చూడలేదేమో ప్రజల్ని మేము అంటాంలా వెన్నుపోటు పొడిచిన కూటమి పెద్దలు అది కూడా మూడు బొమ్మలు వేశారు ఇంకా ఇంతకన్నా ఇంకేం కావాలా మూడు బొమ్మలు వేసి వీళ్ళు ప్రజలు ప్రజల్ని ఈ ముగ్గురు వెన్నుపోటు పడుస్తున్నారు ఏం అర్థం కాలేదు దీనిలో ఈ ముగ్గురులో ఎవరు అంటే కొంచెం దగ్గర దగ్గరగా బొమ్మలు కాబట్టి దగ్గర దగ్గరగా ఫోటోలు పెట్ట ముందు ఆయన కొంచెం చంద్రబాబు లాగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు లాగా ఉండారని స్పష్టంగా అర్థం అవుతుంది రెండు ఆయన పవన్ కళ్యాణ్ గారు లాగా ఉన్నారనేది అర్థం అవుతుంది మరి మూడెవరు తెలియటం లేదేమో యువనాయకుడు లోకేష్ గారు లాగా ఉండా వీళ్ళలాగా ఉన్న ఈ ముగ్గురు బొమ్మలు ఎందుకంటే మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు తెలుగుదేశం జనసేన ఈ రెండే ఉన్నాయి మేనిఫెస్టోలో కూడా కలిసి ఇచ్చిన హామీలు కలిసి రిలీజ్ చేసిన మేనిఫెస్టో తెలుగుదేశం జనసేన స్పష్టం అంటే కొందరు డౌట్ వస్తుంది బీజేపీ ఎక్కడా అని ప్రజలకు ఇచ్చి వాటిని గాలి వదిలేసి ఇచ్చింది మేనిఫెస్టోలో పథకాల గురించి చెప్పింది మేనిఫెస్టోలో రిలీజ్ చేసింది ఈ ముగ్గురు వాస్తవమా కాదా ఇది ఇక్కడ ఏం అర్థం కాలేదు రాతలు చదువు అర్థం అవుతుంది బొమ్మలు చూస్తే అర్థం అవుతుంది టీవీలో ఏం చెప్తున్నారు పేపర్లో ఏం రాస్తున్నారు నాలుగో తేదీ ప్రజలు ఇచ్చిన తీర్పుకి నిరసనగా చూడండి నెట్ట మార్చేశారు అయ్యా ప్రజలారా మీరు ఇచ్చిన తీర్పు ఒక సంవత్సరం క్రితం వైసీపీ వాళ్ళకి నచ్చటం లేదంట అందుకని నిరసన దినం మీకు ఇచ్చిన పథకాలు మీరు ఓటు ఇదని మీరు అన్నీ నిన్ను పోటు పోడ్చారని ఇలా వక్రీకరించి చెప్పటంలో సిద్ధహస్తులు పచ్చ మీడియా మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం ముఖ్య పార్టీగా కూటమిలో ఇచ్చిన పార్టీగా తెలుగుదేశం జనసేన అది వాళ్ళ అంతర్గత విషయం అయినా బయట అనుకునే మాట అందుకని దానికోను నేను అది అంతర్గత విషయం పార్టీ అంతర్గత విషయం కానీ అక్కడే అతుకుతుంది కాబట్టి ప్రజలకు హామీలు ఇచ్చి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని ఆ హామీల్ని దొక్కారు వెన్న పోటు పొడిచారు ఇది మేము చెప్పేది నాలుగో తేదీ రిజల్ట్ వచ్చింది కాబట్టి ఒక సంవత్సరం కాలం అయింది ఎంత నేను కొన్ని చూసిన మొత్తం ఏ విధంగా తిప్పేస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో అందరి పిల్లలకి పదిహేను వేలు ఇస్తా ఉన్నారంట ఫ్యామిలీకి ఒకటే ఇచ్చాడంట ఎవరికి తెలియదండి చదువుకోవడానికి పదిహేను వేలు ఒక ఫ్యామిలీకి ఇస్తానని చెప్పి మాట ప్రకారం ప్రతి సంవత్సరం పదిహేను వేలు ఇస్తుంటే ఒక వెయ్యి అన్నారు అది కూడా చెప్తుందా అది కూడా ఆ స్కూల్ బాగోకే ఎక్కడికి ఇంటికి తీసుకొని పోవాలా అది స్కూల్ అకౌంట్లో వేసారు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పింది ఎవరండి ఎంత పెద్ద హిట్ అయిపోయింది పిల్లలను చూడంగానే ఊపిరిస్తుంది తెలుగుదేశం వాళ్ళకి మన ఎలక్షన్లో కనబడిందే లేటు ఎందుకంటే ఎంతమంది పిల్లయినా పర్లా కనబడిన ప్రతి ఒక్కరికి నీకు బది నీకు బది నీకు బది నీకు బది సంవత్సరం కాలం అయింది రేపటితో ఇచ్చారా ఇది కాదా వినపోవటం ఇది కాదా వినిపోటు అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు మా దగ్గర డేటా ఉంది నెలకి పదిహేను వందలు మంచిదే అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవాలా వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డానికి ఏదో సాయం చేస్తున్నాం అదొక హామీ కింద ఇచ్చారు ఒక పథకం పేరు కూడా పెట్టారనుకుంట అమ్మఒడి అని జగన్మోహన్ రెడ్డి పేరు పెడితే ఫ్యామిలీకి పదిహేను వేలు ఇస్తే ప్రతి పిల్లవాడికి అని చెప్పి ఇవ్వలేదు సరి కదా పేరు మాత్రం మార్చేశారు అందుకే కొన్ని పాత సామెతలు ఇప్పుడు ఉంటాయి ఆలు లేదు చూరు లేదు కొడుకు పేరు సోమలింగం అంటారు డబ్బులు అయితే ఇచ్చేది లేదు సంవత్సరం కాలం అయింది స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి ఒక సంవత్సరం కాలం దాని గురించే విషయమే చెప్పకుండా అందుకే అడుగుతుండ చెప్తుండ ఇది వెన్నుపోటు ఎవరికి రాలా ఈరోజు కూడా ఒక సంవత్సరం క్రితం ఇచ్చిన తీర్పులో చూస్తే అత్యధిక శాతం వచ్చిన పార్టీ ఏదయా అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ప్రజలను మనల్ని అందుకుంది కానీ ప్రజా తీర్పుని గౌరవిస్తున్నాం గౌరవించాం మిమ్మల్ని ఏలండి మీ మాటలు నమ్మారు ఒక సంవత్సరం తర్వాత ప్రజల దగ్గరికి వెళ్ళి తెలియజేస్తున్నాం ఇలా మోసం చేశారు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు వాళ్ళకి తెలుసు వాళ్ళకి తెలియని విషయాలు లేవు ప్రజలకి అన్నీ తెలుసు ప్రజలు అన్ని గమనిస్తున్నారు కానీ ప్రతిపక్షంలో మా బాధ్యత వారి కోసం పోరాడాలి విషయాలు తెలియజేయాలి ఏతి చూపించాలి ప్రతిపక్షం అన్నప్పుడు అసెంబ్లీలో కూర్చోవాల్సిన అవసరం లేదు ప్రజలకు ప్రజల్లోకే వెళ్ళొచ్చు రేపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎంపీలు కానీ ప్రజల మధ్యకు వెళ్ళి ప్రజలకు తెలియజేస్తాం మీకు హామీలు ఇచ్చి మిమ్మల్ని వివా వెన్నుపోటు పొడిచిందో అనేది తెలియజేయడానికి రేపటి నిరసన కార్యక్రమం అందుకనే నేను కూడా మీడియా మిత్రుల ద్వారా అది సోషల్ మీడియా కానీ ప్రెస్ కానీ ఎలక్ట్రానిక్ కానీ ఏదైనా ఈ ఈ రెండు మూడు రోజులుగా ఎలా వక్రీకరిస్తున్నారా అంటే అదే నాయకులకన్నా ఈ పచ్చ మీడియా నేను వింటా ఉంటే అసలు నాకే త తళ్ళు తిరిగింది స్పష్టంగా పోస్టర్లో రాతలు కానీ ఫోటోలు కానీ బొమ్మలు కానీ అంత క్లియర్గా ఉంటే ఏం అర్థం కాలేదు ప్రజల్ని ఏమని మబ్బు పెట్టాలని చూస్తున్నారు తెలివి ఒక్కరికేనా ప్రజల అమాయకులనుకుంటున్నారా ఈ విషయాలు మీకు తెలియజేయాలని ఈ కూటమి ప్రభుత్వం యొక్క వెన్నుపోటు గురించి తెలియజేయాలని ఇచ్చిన హామీలు ఎలా తొంగులో తొక్కారో ప్రజలకి వివరించాలని ఎందుకంటే ఆర్భాటం చేశారు ఇక్కడా కాదు రాష్ట్రం అంతా చాలా సంతోషపడ్డారు ప్రజలు ఒక కొన్ని రోజులు ఇవ్వాలి ఎవరైనా వారం పది రోజులు కాదు నెల రెండు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు సంవత్సరం అయిందిరా బాబు జూన్ నాలుగో తేదీకి రిజల్ట్ వచ్చి ఓటు డబ్బాలు వేసినంతకు ముందరే మీ నమ్మకాన్ని ఒమ్మ చేస్తూ వెన్ను పోటు పొడిచారు ఈ నాయకులు ప్రజల్ని వెన్ను పోటు పొడిచారు అని తెలియజేసేదానికి ఈ నిరసన కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలబెట్టింది తప్పకుండా ప్రజలకు తెలిసిన విషయాలే అయినా కూడా మళ్ళీ ప్రజల మధ్యకే వెళ్ళి అందుకనే ఇప్పటికీ మేము ప్రజలకి ప్రజల దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం ప్రజలతో మాట్లాడగలుగుతున్నాం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేని ఈ కూటమి ప్రభుత్వం నాయకులు కానీ ఒక ఆయన ప్రశ్నిస్తానంటాడు పోయింది ఇంకా ఆయన హామీలు ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు ఎలక్షన్ ముందర సంపద ఎలా సృష్టించాలో తెలుసు అన్నారు మేము కానీ హామీని నిలబెట్టుకోకపోతే ఇదిగో ఈ కాలర్ పట్టుకోమని ఇంకో ఆయన అన్నాడు ప్రశ్నిస్తానని ఇంకొకరు ఏమైపోయారు ఇది మా మాట కాదు ప్రజల మాట మళ్ళా ప్రజల వద్దకే వెళ్ళి తెలియజేస్తాం శాంతియుతంగానే ఉంటుంది మాకు తెలుసు ప్రభుత్వం వారికి ఉన్న అధికారం ప్రకారం దీన్ని ఎలా ఆపాలి అణగదొక్కాలి లేనిది సృష్టించి కొన్నిసారి ఇక్కడ అయింది కదా వెంకటగిరిలో లెక్సీ సబ్ స్టేషన్ దాకా నడుస్తూ ఉంటే దాని మీద ఒక కేసు పెట్టి ఏమన్న నా మీదే చూద్దాం రేపు రాపూర్లో చేస్తున్నాం వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి మండలం ముఖ్యమే అంటే కొందరికి డౌట్ వచ్చింది వెంకటగిరిలో కాకుండా రాపూర్లో ఎందుకు చేస్తున్నారు రాపూరే కాదు మిగతా మండలాల్లో కూడా ఇలాంటి ప్రోగ్రాంలు చేస్తూ ఉంటాం ప్రజల మధ్యనే తిరుగుతూ ఉంటాం ప్రజలతోనే మమేకం అవుతాం మీ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పిలుపునిస్తున్నా రేపు అందరం రాపూర్లో కలుస్తాం కలిసి ప్రజలకు వివరించి శాంతియుతంగానే ర్యాలీ జరుగుతుంది అధికారులు కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఉంటాం ఆల్రెడీ పర్మిషన్ కోసం రాపూర్ ఎస్ఐ గారికి రాపూర్ సిఐ గారికి ఆత్మకూరులో ఉన్న డిఎస్పీ గారికి లెటర్లు ఇవ్వటం జరిగింది తెలిసిన విషయమే కదా దానికి ఎస్ అనలేదు నో అనలా కాగితాలు తీసుకున్నారు అవసరాన్ని బట్టి వాడుకుంటారేమో మేమైతే లెటర్లు ఇచ్చాము వాడు కూడా చెప్పారు ఇది రాష్ట్రం అంతా జరుగుతుంది నూట డెబ్బై ఐదు నియోజకవర్గ జరుగుతుంది అని చూద్దాం అది కూడా రేపేం చేస్తారు మేము అధికారులందరికీ తెలియజేస్తున్నాం శాంతియుతంగా జరిగే కార్యక్రమం ఇది వెన్నుపోటుకు గురైన ప్రజలకు విషయాలు వాళ్ళకి తెలియని విషయాలు కాదు తెలిసిన విషయాలే మరొకసారి తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఈ నిరసన కార్యక్రమం రేపు ఉదయం చేస్తున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం